జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఇందిరాగాంధీ ఆశయాలను, ఇందిరాగాంధీ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఇందిరాగాంధీ ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఇందిరాగాంధీ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై కాంగ్రెస్!
గౌరవనీయులైన భారతదేశం మొట్టమొదటి ప్రధానమంత్రి గారు ఇందిరాగాంధీ జయంతి పురస్కరించుకొని తాండూరు మండల్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మరి గౌరవనీయులైన ఇందిరాగాంధీ ఆశయాలను కొనసాగించాలి. అదేవిధంగా 1971లో ఇందిరాగాంధీ పాకిస్తాన్ తోటి యుద్ధం జరిగినప్పుడు గణనీయంగా భారతదేశాన్ని విజయం సాధించిళ్ళు. మరి భారతదేశమే కాదు, ప్రపంచంలో ఐరన్ మహిళ అని కూడా పేరు పొందిళ్ళు. అటువంటి మహనీయులు అయిన ఇందిరాగాంధీ గారు మరి వాళ్ళ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కొనసాగిస్తాం. మరి ఇందిరాగాంధీ దేశానికి త్యాగం చేసింది. మరి ఏదైతే కుట్రదారులతోటి ఇందిరాగాంధీ మన ప్రాణాలు అర్పించడం జరిగింది. మరి అటువంటి మహనీయురాలకి వాళ్ళ ఆశయాలను మేము ఎల్లవేళలా కొనసాగిస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తాండూరు మండల్ యూత్ కాంగ్రెస్ అండ్ పెద్దలందరికీ నమస్కారాలు.